ఇక్కడ మీరు చూస్తున్నవి ఒకదానికన్నా ఒకటి ప్రత్యేకంగా సంప్రదాయాన్ని మరియు ఆధునికతను కలిపిన హోమ్ టెంపుల్స్. ప్రతిరోజు మనం దేవుణ్ణి చూసే స్థలం ఆ పూజా గదిలో దేవుడి కోసం మనం ఎంచుకునే హోమ్ టెంపుల్ అంత పవిత్రమైనది, అంత ప్రత్యేకమైనది. వీటి రూపకల్పనలో ప్రతి చెక్క బొమ్మ మన ఇంటి శుభాన్ని పెంచడానికి తయారైంది. చక్కని చెక్కపై కొలువుదీరిన వినాయకుడి ఆకృతి మన భక్తికి, మన ఇంట్లో శాంతి నింపే శక్తిగా నిలుస్తాయి. ఇక్కడ చిన్న ఇంటికి సరిపోయే సింపుల్ డిజైన్స్, ఇంకా పెద్ద ఇంటికి మ్యాజెస్టిక్ టెంపుల్స్ మోడల్స్ అన్నీ అందుబాటులో ఉన్నాయి. ఇవి కేవలం ఫర్నిచర్ కాదు, దేవతా నిలయాలు. మీ ఇంటికి సరిపోయే హోమ్ టెంపుల్స్ని మీరు కూడా ఎంచుకోండి. ఇక్కడికి ఒకసారి వచ్చి చూసేయండి. address వచ్చేసి డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ షోరూంలో కేవలం హోమ్ టెంపుల్స్ మాత్రమే కాదు, మీ ఇంటికి, ఆఫీస్కి కావాల్సిన అన్ని రకాల ఫర్నిచర్, ఇంకా కాట్స్లో వచ్చేసి చాలా కొత్త మోడల్స్ ఉన్నాయి. చైర్స్, సోఫాస్, వార్డ్రోబ్స్ ఇలా అన్ని రకాల ఫర్నిచర్ ఐటమ్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. అసలు విషయం చెప్పాలి అంటే ఈ శ్రావణ మాసం సందర్భంగా ఈ షోరూంలో ప్రత్యేకమైన శ్రావణ మాసం సేల్ జరుగుతుంది. సో ప్రతి హోమ్ టెంపుల్స్ ఇంకా ఫర్నిచర్పై స్పెషల్ ఆఫర్స్, స్పెషల్ డిస్కౌంట్స్ అందుబాటులో ఉన్నాయి. ఈ అద్భుతమైన హోమ్ టెంపుల్స్ని లేక ఫర్నిచర్ను మీరు స్వయంగా చూసేందుకు ఒక్కసారి Vijayawadaలోని అశోక్ నగర్లో మెయిన్ రోడ్డుకి పక్కనే రైట్ సైడ్న ఈ షోరూమ్ కనిపిస్తూ ఉంటుంది. ప్రైసెస్ కూడా రీజనబుల్గానే ఉంటాయి. కుదిరితే ఒకసారి ఈ షోరూమ్ని విజిట్ చేయండి. మంచి ఆఫర్స్ని మిస్ చేసుకోకండి. ఫుల్ address వచ్చేసి డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, కావాలనుకున్న వాళ్ళు చెక్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో ఎక్కువ మందికి షేర్ అవుతుంది.